Hi viewers, welcome to our channel. Migraine ఈ టాపిక్ పైన డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు Dr. SA Kumar గారు, B N Y S and diploma in sexology, specialist in naturopathy కూడా. సో ఒకసారి ఆయన అడిగి దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. సో నమస్కారం సార్.
నమస్కారం.
సార్, migrane మనం చాలా మందిలో చూస్తూ ఉంటాం. సో విపరీతమైన headache లో పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. మరి దానికి వాళ్ళు వెళ్ళినా కూడా ట్రీట్మెంట్ తీసుకోవడానికి కరెక్ట్ సొల్యూషన్ అయితే దొరకడం లేదు. మనం ఎన్నోసార్లు చూస్తున్నాం. ఎందుకు ఈ migrane రావడానికి గల కారణం ఏంటి? దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది?
See, migrane, it's a actually it's one type of problem in the brain actually. Okay, ఎప్పుడైనా సరే <clears throat> మనకు బ్రెయిన్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీస్ తగ్గిపోయింది అనుకోండి, so then the migraine will occur. And అప్పుడు again we get severe headache. Okay, along with that మనకు వామిటింగ్ సెన్సేషన్ రావడం, లేకపోతే వామిటింగ్ అయిపోవడం, అండ్ ఎలా కూడా జరగడం, అండ్ దాంతో బట్టి they'll be fully disturbed. Okay, so ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు జనరల్గా కొంతమంది మెడికల్ స్టోర్కి వెళ్తారు, టాబ్లెట్స్ తీసుకొచ్చి వాడతారు, దాని ద్వారా కొంచెం రిలీఫ్ వస్తుంది వాళ్ళకి. But that is not the permanent solution. So permanent solutions మనకు ఏంటంటే ఒకరికి ప్రాపర్ స్లీప్ ఉండాలి. ఓకే, డైలీ బేసిస్లో minimum seven to eight hours sleep, నిద్ర ఉండాలి అన్నమాట. Okay, that is the number one. The number two, daily బేసిస్లో వాళ్ళకు వన్ అవర్ ఎక్సర్సైజ్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి అన్నమాట. And it should be stretching and bending exercise. And third thing is our food pattern. మనము food ప్యాటర్న్లు కొంచెం న్యూట్రిషియస్ food మనం తీసుకోవాలి. Nutritious food in the sense all the fruits and vegetables we are getting very highly nutritious food, అది డైలీ బేసిస్లో కన్జ్యూమ్ చేయాలి. అండ్ దాంతో బట్టి మనకు బాదాం పప్పు ఉంటుందిగా, జనరల్లీ బాదాం డైలీ బేసిస్లో త్రీ టు ఫోర్ పీసెస్ నానపెట్టేసి రాత్రిపూట పొద్దునపూట తినాలి. అండ్ నెక్స్ట్ థింగ్ లైక్ మనకు నార్మల్ వేలు చూస్తే ఒక ఒకరు సపోజ్ ఒకరు డైరెక్ట్లీ వితౌట్ ఎనీ చప్పల్, సో వాళ్ళ ఒక గ్రాస్ ఫీల్డ్కి వెళ్ళి తిరిగారు అనుకోండి డైలీ బేసిస్లో at least for one hour అట్లా వితౌట్ బేర్ ఫుట్ వాక్ చేయాలి. చేస్తే కూడా దానివల్ల కూడా వాళ్ళకు ఇమీడియట్ వాళ్ళకు తగ్గడం అవకాశం.
అవును.
So these are the remedies for the migraine. And apart from that actually ఏమవుతుందంటే మనకు సపోజ్ migrane వచ్చినప్పుడు మనకు ఇండికేషన్ వచ్చింది అండ్ మనకు సివియర్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది, but how to control it, that is a question mark there. So ఈ టైపు పెయిన్ ఉన్నప్పుడు మనకు చేయాల్సింది ఏంటంటే very important thing, we can control it there itself without any medication.
మెడికేషన్ లేక కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. ఓకే, సో ఎలా అని క్వశ్చన్ ఉంటుంది. So there is a breathing exercise. Okay, it's a very good exercise and that breathing exercise we have to do immediately. ఎప్పుడైనా మనకు migrane స్టార్ట్ అయిపోయింది, సపోజ్ మీరు ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం మొదలుపెట్టారంటే మీకు hundred to hundred percent within a minute of time, only one మినిట్లో మీకు కంట్రోల్ అవుతుంది. headache కంట్రోల్ అవుతుంది, వామిటింగ్ సెన్సేషన్ వచ్చినా అది కూడా కంట్రోల్ అవుతుంది and you'll feel relax. Okay, so ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మనం ఎలా చేయాలి, that's important. And ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మనం ఎలా చేయాలని చూపిస్తాను. సో నార్మల్ బేసిస్లో ఒకరు అది ప్రాక్టీస్ చేస్తే కూడా వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. First we have to close the right nostril, right side nose మనం క్లోజ్ చేయాలి ఈ ఫింగర్తో. అండ్ బ్రీతింగ్ మనం ఈ లెఫ్ట్ సైడ్ నోజ్లు మనం తీసుకోవాలి తీసుకోవాలి Inhalation and exhalation, breathing inhalation, breathing exhalation, ఇది ఉండాలి అన్నమాట. ఓకే, సో <clears throat> అది మినిమం ఫస్ట్ టైం చేసినప్పుడు వన్ మినిట్ చేయాలి ఒకరు. ఓకే, వన్ మినిట్ తర్వాత కొంచెంసేపు గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేయొచ్చు. ఓకే, లేకపోతే if they have capacity they can prolong it, they can do it for long time. And ఎలా ఎలా చేశారంటే within hardly one to two minutes వాళ్ళకు కంప్లీట్గా తగ్గుతుంది. Only thing they have to close this, they have to take breathing by this nose. Okay, నేను చూపిస్తాను. So like this they have to continue. కొంతమంది ఏం చేస్తారంటే లైక్ నార్మల్ వేలో ప్రాణాయామం చేస్తే వాళ్ళకు ఇది ఈ రెండు నోజ్ వాళ్ళకు యూజ్ అవుతుంది అనమాట. ఓకే, రెండు side of the nose. But ఎలా కాదు, దీనిలో only one side has to be use and immediately they'll get control from the headache, immediately they'll get control from the vomiting sensation.
Okay.
వాళ్ళకి ఇమీడియట్ తగ్గుతుంది అనమాట. This is one of the best exercise. They can use it and they can write in the comment box like how they are getting relief. Otherwise, if they have any other feedback also, they can uh, write to me and uh, I'll definitely reply them. That is one. The second thing which I told, like lifestyle changes. One is the food pattern. Okay, uh, daily basis lo fruits and vegetable intakes okay undale. Daily basis one hour exercise undale.
And exercise కొంచెం స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ ఎక్సర్సైజ్ ఉండాలి. మనం నార్మల్ వేలో ఒకరు వాకింగ్కి వెళ్తున్నారు, so you are a young chap, if you are going for walk మీకు చెమట పట్టద్దు అసలు. ఓకే, సో అట్లా ఉండకూడదు. You must go for hard core exercise, like daily you must go for gym or yoga or maybe workout, such kind of exercise మీరు చేశారంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు within a month of time it will be control and తర్వాత మీకు రాదు headache. And in case ఈ వన్ మంత్ లోపల వచ్చిందంటే you can use this technique which I told you. It's a breathing technique and it's wonderful technique, hundred percent safe. You are not going to spend any money for this. You are not going to be a hospital. Okay, you are not going to be with the doctors. Injection తీసుకోవడం అవసరం లేదు, కెమికల్ మెడిసిన్ అవసరం లేదు. You are not spending any money and your migraine will be cure.
Sir, చాలా మంది చూస్తుంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వర్క్ ప్రెషర్ బాగుంటుంది కదా, దానివల్ల కూడా migrane వచ్చే ఛాన్స్ ఉందా? అంటే too much work twenty four hours చేసిన సందర్భాలు ఉంటాయి.
Yeah, definitely, definitely, yes. That's a good question. Actually, people who are working always under pressure, so అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో కార్టిసోల్ హార్మోన్ జనరేట్ అవుతుంది. Okay, and that leads to the migraine. Cortisol hormone మన బాడీలో జనరేట్ అయితే ఆటోమేటిక్లీ మన బాడీలో డిఫరెంట్ ఆర్గాన్స్కు ఎఫెక్ట్ అవుతుంది and it affects the brain also. Okay, so that is number one. And ఎప్పుడైనా కార్టిసోల్ మనకు ఎక్కువ జనరేట్ అయితే మనకు హ్యాపీ హార్మోన్స్ అన్నీ స్పాయిల్ అయిపోతాయి. సో అప్పుడు నిద్ర కూడా సరిగా రాదు, కొంతమందికి నిద్ర పట్టదు. So that is also one of the basic reason అక్కడ. So we should be working in such environment like we are comfortable with them. ఎలా ఉండాలి? If you are comfortable with your work and you are working on daily basis, then it's fine, no problem. But uh, there is no happiness, somebody has uh, um, ruined uh, your happy days and you are not able to uh, work properly, otherwise you are always in the tension and due to that you are not getting proper sleep. Definitely మీకు migrane develop అవుతుంది. Okay, so tension is also is one of the reason for the migraine.
మీరు హాస్పిటల్ వెళ్లకుండా కొన్ని టిప్స్ చెప్పారు, ఇవి ఫాలో అవుతే వెళ్ళాల్సిన పని లేదని. ఒకవేళ వెళ్ళాల్సిన అవసరం వస్తే అప్పుడు అంటే ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, మెడిసిన్ ఏ రకంగా ఉంటుంది?
Yeah, yeah, medicines, uh, we, we have some good medicines, all the natural medicines. And if they have migraine, so uh, they'll get cure within a month, only one month of time. One month వాళ్ళ మెడిసిన్స్ వాడితే వాళ్ళకు తగ్గిపోతుంది. ఎస్, ఈవెన్ ఎంత హై లెవెల్లో ఉన్నా సరే if they have such kind of problems వాళ్ళ నా క్లినిక్కు రావచ్చు. అండ్ నా దగ్గర ఉన్న medicines totally natural, it's not.
Okay sir, thank you so much sir.